హలో అండి, ధాన్యం కుచ్చు కావాలని మావయ్య గారిని అడిగితే ఇదిగో ఇలా కట్టించుకుని వచ్చారనమాట. ఇంకా దీన్ని అయితే టెర్రస్ మీదకి వెళ్ళి కట్టేస్తానండి. మా చిన్నప్పుడైతే పల్లెటూరులో ఎక్కడ చూసినా కానీ ప్రతి ఒక్కరి ఇంట కూడా ఇంటి సూరు ఉంటుంది కదండి, అక్కడ దూలానికి ఇలాంటి కంకులు కట్టించేవారనమాట పక్షులకి ఆహారం కోసం. కానీ ఇప్పుడైతే ఎక్కడ పడితే అక్కడ బిల్డింగులు కట్టేస్తున్నారు కాబట్టి ఇలాంటివి పెట్టట్లేదండి. వీలైతే కనుక వ్యవసాయం ఉన్న వాళ్ళు ఇలా కుచ్చుగా కట్టించి టెర్రస్ మీద అలా పెడితే కనుక పక్షులకి ఆహారం ఉంటుందండి. దీంతోపాటు వాటర్ కూడా పెట్టండి కంపల్సరిగా. ఈ తరం పిల్లలకైతే ఇవేంటో కూడా తెలియదు అన్నట్టుగా అయిపోతుందండి. ఇంక రాబోయే రోజుల్లో ఇంకెలా ఉంటుందో. ఇలాంటి పనులు మనం చేస్తే కనుక మన పిల్లలకు కూడా ఈ వరి గురించి, ప్రకృతి గురించి ప్రతి ఒక్కటి తెలుస్తుందండి. Welcome back to my channel Sakhi thoughts. ఇక ఈ ధాన్యం కుచ్చుతో పాటు వడ్లు కూడా తీసుకొచ్చారండి. ఈ వడ్లతో నేనేం చేయాలనుకుంటున్నానో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పండగ సీజన్ వచ్చేసింది కదండి. మా సైడ్ అయితే ఈ వడ్డులతో అటుకులు ఆడించుకుని ఇంట్లోనే నానబెట్టుకుని అటుకులు ఆడిస్తామండి. అవి పెద్దలకి పెట్టుకుంటారనమాట పేరు చెప్పి. మా సైడ్ అయితే అది ఆనవాయితీగా చేస్తారండి. మరి మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ వడ్లని ఒక 1 డే అంతా నానబెట్టాలండి. అది ఎలా చేస్తానో ఆ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను, చూసేయండి. ఇప్పటి వరకు మా అత్తయ్య గారు అయితే ప్రతి ఇయర్ కూడా ఇలా ఈ పనులన్నీ చేసేవారండి. ఇక ఈ సంవత్సరం అయితే గనక నేను ఆ బాధ్యత తీసుకున్నాను. ఇలా ఒక టబ్ అయితే తీసుకుని ధాన్యం అయితే ఇందులోకి పోసేసుకుని వాటర్ పట్టాలండి. 2-3 సార్లు కడిగిన తర్వాత ఇంకా వాటర్ పట్టేసి 24 అవర్స్ అయితే అట్టే పెట్టేస్తానమాట. ఇలా నీళ్లు పోయగానే ఇలా పొల్లంతా పైకి వచ్చేస్తుంది కదండి. వాటిని 2 సార్లు కడిగేస్తే పొల్లంతా పోద్దనమాట.
ఇలా నీళ్లు పట్టేసి 24 అవర్స్ అయితే దీన్ని నాననిచ్చుకుని రెడీ చేసుకుందాం అండి. పక్కన పెట్టేద్దాం.
ఇలా 24 అవర్స్ నానిన తర్వాత 2-3 సార్లు అయితే మట్టి పోయేంత వరకు కడిగేసుకుని ఇలా కాటన్ క్లాత్ మీద ఇలా నీళ్లు పోయేంత వరకు ఆరబెట్టేసుకోవాలండి. 2-3 అవర్స్ అయిన తర్వాత ఇలా ఎత్తి పట్టేస్తున్నాను. ఇంకా మిల్లుకి పంపించేస్తాను అనమాట. కొంచెం డ్రై అయిపోయినాయి. ఇంకా దీన్ని అయితే బస్తాలోకి ఎత్తేద్దాం. ఇది పూర్తిగా అయితే డ్రై అవ్వకూడదండి. ఇలా కాస్త చెమ్మగా ఉన్నప్పుడే మనం బస్తాలోకి పట్టేస్తే మిల్లుకి పంపించేయచ్చు. ఈ తరం పిల్లలకైతే ఇవి ఎలా చేసుకోవాలో, అటుకులు ఎలా ఆడించుకోవాలో కూడా తెలియట్లేదు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇదిగోండి అటుకులు అయితే ఆడించుకు తీసుకొచ్చేసారు. ఎంత తెల్లగా వచ్చినాయో కదా. మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఇలా ఫ్రెష్గా అయితే మనం రెడీ చేసి పెట్టుకోవచ్చండి. బయట మనం కొంటున్నాం కానీ అందులో బాగా వైట్ రావడానికి కెమికల్స్ కూడా కలుపుతున్నారు అన్నట్టుగా విన్నానండి. మీరు గమనించి చూసారా? వైట్గా బాగా వైట్గా ఉన్న రైస్ అటుకులు, తర్వాత బ్రౌన్ అటుకులను కూడా అమ్ముతున్నారు. అలా కాకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకుంటే మంచి ఆహారం అయితే మనం తీసుకోవచ్చు.
ఇలా ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత గాలి తగలకుండా ఇలా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే కనుక 1 ఇయర్ వరకు పురుగు పట్టకుండా చక్కగా మనం వాడేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.